Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకుని గ్రహించినట్లు. మన జీవితములో దుఃఖానికి, వేదనకు, నిరాశకు, అనేకమైన పరిస్థితులకు కారణం ఏంటంటే మనము దేవునికి దూరమై మనము చేస్తున్నటువంటి అవిధేయత, మనము చేస్తున్న పాపమే ఈరోజు మన జీవితాలలో ఇలాంటి పరిస్థితులను మనము అనుభవిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మనము దేవుని వైపు తిరిగితే, దేవుని వైపు మనం మరలుకుంటే దేవుడు విడిపిస్తాడు. దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తుంది. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా యందు ఏ దుర్నీతి చూచి మీ పితరులు వ్యర్థమైన దాన్ని అనుసరించి తాము వ్యర్థులగునట్లు నా యొద్ద నుండి దూరముగా తొలగిపోయిరి. దేవుడు ఇశ్రాయేలును అడుగుతున్నాడు, మీరు నా యందు ఏ దుర్నీతిని చూసి నాకు దూరమైపోయారు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మన దేవుడు పరిశుద్ధుడు. మన పాపమే, మన యొక్క అవిధేయతే, మన యొక్క బలహీనతలే మనల్ని దేవునికి దూరం చేసాయి. ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా, ఎలాంటి శ్రమలు అనుభవిస్తూ ఉన్నా, ఈరోజు మీరున్నటువంటి ఆ స్థితిలో నుండి దేవుని వైపు తిరగగలిగితే దేవుడు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు చేయడమే కాకుండా మీ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడుదల చేస్తాడు. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపుము, ద్రోహిణి వగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవాకు మీ మీద నా కోపము పడనీయను, నేను కృపగలవాడును గనుక నెల్లప్పుడును కోపించువాడును కాను, ఇదే యెహోవా వాక్కు. ద్రోహివగు ఇశ్రాయేలు అని మాట్లాడుతూ ఇశ్రాయేలీయులు ఎంత ద్రోహమైనటువంటి కార్యాలు ఆయన ఎడల చేసినా, ఆయనకు వ్యతిరేకంగా జీవించిన దేవుడు ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, మీరు నా యొద్దకు తిరిగి రండి, నా కోపము మీ మీద పడనీయను, ఎల్లప్పుడూ నేను కోపించువాడును కాదు, నేను కృపగలవాడను. సహోదరి సహోదరుడా, ఆ కృపగల దేవుడి ఉదయకాలం పిలుస్తున్నాడు. ఎక్కడ దేవుని మనం విడిచిపెట్టేసామో, ఎక్కడ మనము దేవునికి దూరంగా జీవిస్తున్నామో, కష్టాలు అనేక పరిస్థితుల్లో నలిగిపోతున్న కృంగిపోతున్నటువంటి నిన్ను కూడా ఆయన విడిపించగలిగినటువంటి దేవుడు. మన దేవుడు ఎవరు అనంటే కృపగల దేవుడు. ఆయన కృపే ఈరోజు మనం ఇలా ఉన్నాం. వారందరూ కూడా దేవుని వైపు తిరగడానికి, వారు పశ్చాత్తాపడడానికి వారు సిద్ధపడినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం. ఈ మాటలు వినుచుండగా నీ పాప స్థితిని గుర్తెరిగి, నీ యొక్క బలహీనతలను గుర్తెరిగి మీరు కూడా పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగి ఇశ్రాయేలీయులు వారి హృదయాలలో ఉన్నటువంటి వారు విడిచిపెట్టారు. మనం కూడా అలాగూ మన హృదయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాపమును విడిచిపెట్టి, దేవునికి అయిష్టమైన కార్యాలను విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుదాం. మనలో ఉన్నటువంటి ఆ పాప స్థితిని విసర్జిందాం. పట్టుదల కలిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ఈరోజు మీ అందరి జీవితాలలో మీరు దేవుని వైపు తిరిగి ప్రార్థించగలిగినట్లయితే దేవుడు మీ పరిస్థితులన్నిటి నుండి మిమ్మల్ని తప్పించి రక్షించి ఆ కృపగల దేవుడు మీ జీవితాల్లో పోగొట్టుకున్నటువంటి ఆ సంతోషాన్ని, పోగొట్టుకున్నటువంటి ఆ ఆనందాన్ని, పోగొట్టుకున్నటువంటి ఆ సమాధానాన్ని సమస్తమును ఆయన తిరిగి ఈ ఉదయకాలం మీకు ప్రసాదిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతకాలము మమ్మలను మీరు కాపాడి సంరక్షించి మీరు పోషిస్తున్న విధానము కొరకే మీకు వందనాలు. ఎక్కడ మేము మీకు అవిధేయులమయ్యామో, ఎక్కడ మిమ్మల్ని విడిచి మేము లోకములో పడి భ్రష్టత్వంలో నలిగిపోతూ ఉన్నాము, ఈరోజు అలాంటి పరిస్థితులు ఉన్న మాతో మీరు మాట్లాడారు నాయన. మీరు ఆహ్వానిస్తూ ఉండగా, మీరు పిలుస్తూ ఉండగా, మీ పిలుపుకు స్పందించి ఎవరైతే మీ వైపు ఈ సమయంలో తిరిగారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ నిత్య రాజ్యానికి సిద్ధపడినట్లు మాకందరికీ మీ కృప దయచేసి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచిన బిడ్డలందరినీ దీవించి అటు రక్షణ, స్వస్థత, విడుదల, సమాధానము మీ నిత్యత్వానికి చేరడానికి అటు సిద్ధపాటు మాకందరికీ దయచేసి మీరే బలపరిచి శత్రువు నుండి మమ్మలను, బలహీనతల నుండి మమ్మలను, తెగుళ్ళ నుండి మమ్మలను, ఆర్థికము నుండి మమ్మలను మీరే విడిపించి మీ చిత్తానుసారంగా నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.